ఎవ్రీ వన్ ఫర్ కమింగ్ ఇయర్ రాజమౌళి గారు ఇట్స్ డెఫినెట్లీ అన్ ఆనర్ వీ హ్యావ్ కొలాబరేటెడ్ ఆన్ సో మెనీ గ్రేట్ ఫిల్మ్స్ విచ్ హవ్ బికమ్ అ మైల్డ్ స్టోన్స్ నౌ ఇట్ వాజ్ రుయలీ అన్ ఆనర్ అండ్ ప్లెజర్ టు హావ్ బీన్ అసోసియేటెడ్ విత్ యూ టిల్ నౌ అండ్ ఇట్ మీన్స్ అ లాట్ ఫార్ యూ బీయింగ్ ఇయర్ అండ్ ఎన్కరేజింగ్ దిస్ ఫిల్మ్ థ్యాంక్ యూ ఫర్ కమింగ్ థ్యాంక్ యూ ఈ సినిమా అండి మేము ఫస్ట్ నేను సినిమా చేయడానికి కారణము సాయి గారండి సో సాయి గారు ఫస్ట్ నాకు పిలిచి ఒక కథ ఉంది చేస్తారని అడిగినప్పుడు లైక్ ఐ మెట్ రాధాకృష్ణ సో వెన్ వె నరేటెడ్ ద స్టోరీ ఐ రియలీ లైక్ దెట్ అండ్ దెన్ ఐ వాజ్ అంటే కొత్త సినిమా కొత్త హీరోయిన్ ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు ఓకే కెమెరాను పెట్టుకుంటే అన్నీ చేసుకుంటాడని అనుకుంటారు బట్ ఐ వాజ్ వెరీ అప్రియన్సన్ అంటే మిగతా టీం ఎలా ఉంటుంది అని బట్ ఒక్కొక్క పేరు చెప్తూ ఉంటే చాలా దిగ్గజాలందరినీ మాకు గా పెట్టారు లైక్ ఆర్ డైరెక్టర్ రవీందర్ గారిని పీటర్ హెడ్ మాస్టర్ని మ్యూజిక్ డైరెక్టర్ దేవి ప్రసాద్ గారిని సో వీ హ్యాడ్ అ వెరీ వెరీ స్ట్రాంగ్ టెక్నికల్ టీమ్ టు సపోర్ట్ వన్ ఆఫ్ ద ఎక్స్ట్రీమ్లీ టాలెంటెడ్ సిన్సియర్ అండ్ డెడికేటెడ్ యాక్టర్ న్యూ కమర్ కాల్డ్ కిరీటి కిరీటి అంటే కిరీటి గురించి ఏం చెప్పాలంటే నేను అంటే ఇంత డెడికేటెడ్ ఉన్న యాక్టర్ నేను చూడలేదండి నా లో లైక్ ఐ రిమెంబర్ లైక్ ఈ ఈ సాంగ్ చేసేటప్పుడు వైరల్ అయ్యారు ఈ సాంగ్ చేసేటప్పుడు యూస్ టు టేక్ లైక్ అంటే ఒక ట్వంటీ టేక్స్ రీటేక్స్ థర్టీ టేక్స్ రీటేక్స్ ఫార్టీ టేక్స్ రీటేక్స్ అని వినుంటామండి బట్ మోకాల్లో నెత్ర వస్తున్నా కూడా వంద రీటేక్లు రెండు వందల రీటేక్లు చేసిన ప్రాబ్లీ ద ఓన్లీ యాక్టర్ వీ హ్యావ్ ఇయర్ దిస్ డెడికేషన్ ఈజ్ ఇమ్మన్స్ నేను అడిగాను కిరిటి ఆ చిన్న స్టెప్ కొద్దిగా అటు అటెట్ అయినా ఎవరికి తెలియదు అంటే సార్ నాకు తెలుస్తుంది కదా సార్ అది ఆ మిస్టేక్ ఎవ్రీ టైం చూసినప్పుడు నేను ఇంకా బాగా చేసి ఉంటే బాగుండేది అని అనుకు దట్ ఈస్ లైక్ అన్బిలీవబుల్ అండి ద కైండ్ ఆఫ్ డెడికేషన్ ఈజ్ ఈజ్ ఇయర్ టు స్టే ఫర్ లాంగర్ టైం అండి ఇఫ్ దిస్ డెడికేషన్ కంటిన్యూస్ ఇయర్ ఈజ్ సెట్ టు బి ద న్యూ స్టార్ ఈస్ గోయింగ్ టు బి బోర్న్ ఆన్ దిస్ ఎయిటీన్త్ సో డైరెక్టర్ రాధాకృష్ణ ఈజ్ లైక్ ఐ నో ఇట్ హాస్ బీన్ అ వెరీ రోలర్ కోస్టర్ జర్నీ ఫర్ హిమ్ అంటే సినిమా ఆరు నెలలు ఎనిమిది నెలలు అయిపోద్ది అనుకున్నారు అది మూడు నెలలు పట్టింది రకరకాల కారణాలు వన్ ఆఫ్ ది మేజర్ రీజన్స్ ఇంజురీ తర్వాత సినిమాలో అంటే రకరకాల ఇమోషన్స్ అండి లైక్ అంటే ఈ వాజ్ ఈ స్టేయింగ్ ఇన్ బ్యాంగ్లూర్ మూడు సంవత్సరాలు ఫ్యామిలీని వదిలేసి హైదరాబాద్లో సినిమా కోసం డెడికేటెడ్గా ఇక్కడ పనిచేయడము ఐ నో దట్ ఈ వెంట్ త్రూ సో మచ్ బట్ ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ వర్క్స్ ఐ వర్క్డ్ ఫార్ హిమ్ అండ్ టుడే వీఆర్ ఆన్ ది స్టేజ్ ఆ సినిమా రిలీజ్కి వచ్చింది అండ్ ఐఎమ్ సో హ్యాపీ దట్ ఈ బీ రెస్పెక్టెడ్ ఫార్ ఈజ్ డైరెక్టోరియల్ స్కిల్స్ అండ్ ఈ ఈజ్ ఆల్సో ఇది సెకండ్ సినిమా అయినా కూడా ఈ వర్క్ ఇట్ లైక్ అ న్యూ కమర్ అండ్ నౌ ఈజ్ ఐ థింక్ ఆన్ ఎయిటీన్త్ యూ విల్ నో వాట్ ఈస్ మేడప్ ఆఫ్ ఈ థ్యాంక్ యూ రాధా ఫార్ మేకింగ్ మే పార్ట్ ఆఫ్ దిస్ బ్యూటిఫుల్ ఫిల్మ్ థ్యాంక్ యూ కిరీటితో సపోర్ట్గా ఉన్న శ్రీలీలా గురిండి ఏం చెప్పాలండి ఎవ్రీ టైమ్ షీఈ ఆన్ స్క్రీన్ దెర్ ఈస్ సో మచ్ ఆఫ్ ఎనర్జీ సో మచ్ ఆఫ్ బబ్లీనెస్ అండ్ వీ నో హౌ మల్టీ టాలెంటెడ్ షీజ్ అ బండల్ ఆఫ్ ఎనర్జీ బండల్ ఆఫ్ టాలెంట్ హూ హెస్ ఆల్రెడీ రూలింగ్ సో థ్యాంక్ యూ ఫర్ బీయింగ్ అ పార్ట్ ఆఫ్ దిస్ ఫిల్మ్ దెనీలియా సారీ శ్రీలీలా సారీ అండ్ దిస్ ఈస్ అ కమ్ బ్యాక్ ఫార్ అవర్ హాసిని ఆఫ్టర్ సో మెనీ ఇయర్స్ అంటే లైక్ ఐ వర్క్డ్ విత్ జెనీలియా ఇన్ సాయి విచ్ వాస్ లైక్ లాంగ్ లాంగ్ బ్యాక్ సో వెల్కమ్ బ్యాక్ టు తెలుగు సినిమా అండ్ షీ హాస్ బికమ్ అ ఫార్ ఫార్ బెటర్ యాక్ట్రెస్ దెన్ వాట్ షీ వాజ్ అండ్ ఈ సినిమాలో మనకు కనిపించే మనకు గుర్తుండే జెనీలియా కాకుండా కంప్లీట్లీ డిఫరెంట్గా ఇలాంటి కోణం కూడా ఇంకోటి ఉందా అని మనకు అనిపించేలాగా లైక్ షీ హాజ్ పర్ఫార్మ్డ్ అండి షీ విల్ డెఫినెట్లీ గోయింగ్ టు లైక్ సర్ప్రైజ్ యూ విత్ ద వే షీ హస్ పర్ఫార్మ్డ్ ఇన్ దిస్ ఫిల్మ్ అండ్ ద వే దిస్ క్యారెక్టర్ షీ హాస్ పోర్ట్రేడ్ థ్యాంక్ యూ జనీలియా థ్యాంక్ యూ ఫర్ బీయింగ్ అ పార్ట్ ఆఫ్ దిస్ ఫిల్మ్ అండ్ దేవి శ్రీప్రసాద్ గారు నేను చెప్పాలండి వైరల్ అయ్యారు ఆల్రెడీ వైరల్ అయిపోయింది లైక్ సో ఐఎమ్ వెరీ ష్యూర్ దట్ దేవి గారు ఈ సినిమాని రీ రెకార్డింగ్తో మేము కష్టపడిన దానికంటే నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్తారని నాకు పూర్తి నమ్మకం ఉంది అండ్ వీ ఆల్ నో అబౌట్ దేవి గారు వీ డోంట్ హ్యావ్ టు హవ్ ఎనీ కైండ్ ఆఫ్ డౌట్స్ అబౌట్ దట్ థ్యాంక్ యూ ఫర్ బీయింగ్ అ పార్ట్ ఆఫ్ దిస్ ఫిల్మ్ అండ్ థ్యాంక్ యూ ఫర్ సపోర్టింగ్ డైరెక్టర్ రాధాకృష్ణ సో మచ్ అండ్ మేకింగ్ దిస్ ఫిల్మ్ టేకింగ్ దిస్ ఫిల్ టెక్స్ట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ మాస్టర్ ఆ ఐ నో ఐక్ హౌ మచ్ యూట ఇన్స్పాయర్డ్ క్రియటివ్ టూ డూ ఆల్ దట్ అన్బిలియబుల్ స్టంట్స్ అండ్ యాజ్ యూ టోల్డ్ ఐ వాజ్ ఆల్సో వెరీ ఇంప్రెస్డ్ వెన్ ఈ వాజ్ డూయింగ్ ఆల్ ద స్టాండ్స్ వితౌట్ రోప్స్ అండ్ ఆల్ దీస్ థింగ్స్ సో ఇట్ వాస్ గ్రేట్ వర్కింగ్ విత్ యూ మాస్టర్ థ్యాంక్ యూ ఈ సినిమా రచయిత కళ్యాణ్ చక్రవర్తి గారు యాజ్ రియలీ డన్ అండ్ ఫస్ట్ టైం ఎప్పుడు దేవుడు పాటలు రాస్తూ ఉంటారు ఈ సినిమాకి ఒక ఐటమ్ నెంబర్ రాశారు అండ్ అది వైరల్ అయిపోయింది సో మేబీ ఇప్పుడు మిమ్మల్ని అందరినీ ఐటమ్ నెంబర్ రాయమని చెప్తారేమో అండి Congratulations. And uh, we are also with Kiriti, we are also introducing a brand new dance master who has already set the whole country on fire. He's He He's an extremely talented uh, music director, uh, sorry, dance choreographer. And uh, thank you, uh, Revant, for being a part of this film. And uh, I am so happy and uh, proud to be a part of this film. On 25th, please come and watch this film in the theaters.